chintalapudi వార్తలకి స్వాగతం. టీడీపీ శాసనసభ్యుడు modium srinivas ఆధ్వర్యంలో ఈరోజు ysrcp నుంచి టీడీపీలోకి రెండు వందల మంది చేరినారు. పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం నియోజకవర్గం టీనర్సాపురం మండలం సింగరాయపాలెం గ్రామంలోని మత్స్య కార్మికులకు చెందిన రెండు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరినారు. వారిని ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించినారు. ఈ సందర్భంగా modium మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతున్న పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీయేనని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారని, వాటిని అందరూ సద్వినియోగపరచుకోవాలని అన్నారు. అనంతరం గ్రామంలో అర్హులైన నలభై నాలుగు మంది పేదవారికి ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇళ్లు ఇచ్చినారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శీలం వెంకటేశ్వరరావు, ఇతర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గ్రూప్ ఫోటో తీస్తారు ఎమ్మెల్యే గారు. అలాగే.
ఈ గ్రామం నుంచి సుమారు వంద మందికి పైగా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు అనేక పార్టీలు వచ్చాయి, కొన్ని పార్టీలు నడుస్తున్నాయి. ముందు దాని నాయకుడు ఎవరో చూడాలి. నీ ఫ్రెండ్ ఎవరో చెప్పండి, ఆయన మనస్తత్వం ఏంటో చెప్తామని అంటారు. చూస్తే పార్టీ ఏంటో చెప్పొచ్చు మనం. పూర్తి ఒక పద్ధతి ప్రకారం నడిచే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పెట్టిందే మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏ ముహూర్తంలో పెట్టారో ఒక పద్ధతి ప్రకారం తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజల అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేస్తోంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆ పార్టీలోకి మీరందరూ రావడం చాలా సంతోషదగ్గ విషయం. మీ అందరికీ మేము అండగా ఉంటాం. ఈరోజు సంక్షేమ పథకాలు అనేకం ఉన్నాయి, ఇవ్వడం జరుగుతుంది సబ్సిడీతో. వీటన్నిటిని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే లోన్ల విషయంలో లోన్స్, ఎస్సీ లోన్స్ కానీ, ఎస్టీ లోన్స్ కానీ, బీసీ లోన్స్ కానీ, కాపు లోన్స్ కానీ, వీటన్నిటిని మీకు ఉదారంగా ఇస్తోంది ఈ ప్రభుత్వం. వీటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఏదైతే మీరు జాయిన్ అవుతున్నారో వారందరికీ తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ ఏదైతే ఒక సిస్టమేటిక్గా, అంటే అవినీతికి తావు లేకుండా ప్రజాసేవే ప్రధాన ధ్యేయంగా, ఇప్పుడు ఏ నాయకుడైనా చూడండి.